Welcome to our channel. Makar Sankranti నుంచి కూడా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నాడు. శుక్రుడి సంచారంతో మకర సంక్రాంతి నుంచి కొన్ని రాశుల వారికి శుక్ర మహర్దశ ప్రారంభం కాబోతూ ఉంది. మీ రాశి ఉందో లేదో చెక్ చేసుకోండి. సూర్యభగవానుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించడంతో మకర సంక్రాంతి జరుపుకుంటూ ఉంటారు. మరికొద్ది రోజుల్లో సంక్రాంతి పండుగ రాబోతూ ఉంది. ధనుర్మాసం అయిపోయి శుభకార్యాలు జరిగేందుకు ముహూర్తాలు కూడా కలిసి రాబోతూ ఉన్నాయి. సూర్యగ్రహం రాశి మారటంతో కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మకర సంక్రాంతి తర్వాత కొద్ది రోజులకు శుక్రుడు కూడా సూర్యుడు ఉన్న మకర రాశిలోనికి ప్రవేశం చేస్తాడు. జ్యోతిష శాస్త్రంలో శుక్రునికి ప్రత్యేక గ్రహంగా పరిగణిస్తాడు. శుక్రగ్రహము శుభప్రదంగా ఉన్నప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. శుక్రుడి మార్పుతో కొన్ని రాశుల వారికి మంచి రోజులు మొదలవుతాయి. శుక్రుడి యొక్క రాశి మార్పు ఏ ఏ రాశుల వారికి శుభ ఫలితాలను ఇస్తుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. శుక్రుడు మకర రాశిలోనికి ప్రవేశించడం వలన మేషరాశి వారికి శుభప్రదంగా ఉండబోతూ ఉంది. సంక్రాంతి పండుగ రోజు నుంచి వీరికి శుభగడియలు మొదలు అవుతాయని చెప్పుకోవచ్చు. సమాజంలో మీ యొక్క గౌరవం పెరుగుతుంది. ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. వ్యాపారం, ఉద్యోగం లభిస్తుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. పనుల్లో ఎన్నో విజయాలు సాధిస్తారు. కష్టపడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏ పనిలో అయినా విజయం మీదే అవుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయం గడుపుతారు. జీవిత భాగస్వామి యొక్క మద్దతు కూడా మీకు రాబోతూ ఉంది. ఈ యొక్క మేషరాశి వారికి ఈ యొక్క శుక్రగ్రహం యొక్క సంచారం విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి విశేషమైనటువంటి కాలంగా ఉండబోతూ ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించి జీవితంలో ఎన్నో సానుకూలమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. కొత్త ప్రతిపాదనలు చేస్తారు. ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవుతుంది. ఎరుపు, పసుపు రంగులు మీకు శుభప్రదమైనగా ఉంటుంది. మంగళవారం, ఆదివారం బెల్లం దానం చేయండి. డబ్బు వచ్చే సూచనలు అయితే ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా వీలు ఉన్నప్పుడల్లా కూడా సుందరకాండను చదవటం వలన జీవితంలో ఏర్పడినటువంటి అడ్డంకులన్నీ కూడా మీకు తొలగిపోయేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ యొక్క మేషరాశి వారికి ఇది ఒక శుభగడియలని చెప్పుకోవచ్చు. రాబోయేటటువంటి శుక్రగ్రహ సంచారం మేషరాశి వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి కూడా ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలించబోతూ ఉన్నాయి. రాబోయేటటువంటి మకర సంక్రాంతి నుంచి కూడా వీరికి శుభగడియలు వస్తాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ ఫలితాలన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్నటువంటి తరువాత రాశి మిథున రాశి వారు. ఉద్యోగం మారాలని అనుకునే వారికి ముఖ్యంగా ఈ యొక్క సంక్రాంతి రోజు నుంచి కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా వ్యాపారంలో ఎన్నో లాభాలను గడిస్తూ ఉంటారు. అన్ని పనుల్లోనూ కూడా విజయం మీదే అవుతుంది. ఎన్నో ధనలాభాలు రాబోతూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధి ఆస్కారం ఉంది. జీవిత భాగస్వామితో కూడా మధురమైనటువంటి సమయాన్ని గడుపుతూ ఉంటారు. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా మీకు సహాయం చేసేందుకే సిద్ధంగా ఉంటారు. అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా మీకు సహాయం చేసి మీకు మీ ముందు ఉండబోతున్నారు. రాశి వారికి ముఖ్యంగా ఆరోగ్యం పట్ల అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. శుక్రుడు, బుధుడు కూడా వ్యాపారానికి అనుకూలమైనటువంటి అవకాశాలను ఇవ్వబోతూ ఉన్నారు. ఎన్నో అవకాశాలు మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. ఈ యొక్క కొత్త సంవత్సరంలో ఏర్పడే కొత్త అడుగులు మిమ్మల్ని జీవితంలో ముందడుగు వేయడానికి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. నీలం, తెలుపు రంగులు ఎంతో శుభప్రదంగా ఉంటాయి. గురువారం నాడు వీలున్నప్పుడల్లా కూడా మీకు ఉన్న దానిలో కొంచెం అన్నదానం చేస్తూ ఉండండి. ఆవులకు పాలకూర పాలకూరలు తినిపించడం వలన మీ కష్టాలు కూడా తీరుతాయి. ఉద్యోగంలో పురోగతితో ఎంతో ఆనందంతో గడుపుతారు. మీ యొక్క తండ్రి నుంచి ఆశీర్వాదం తీసుకోండి. ఏదైనా ముఖ్యమైనటువంటి పని మీద వెళ్ళేటప్పుడు అన్ని పనుల్లోనూ కూడా విజయం మీదే అవుతుంది. కొన్ని వ్యాధులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి కాబట్టి ఏవైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఉద్యోగం మారాలనుకునే వారికి మాత్రం ఎంతో అద్భుతంగా ఉంటుంది. మధురమైనటువంటి క్షణాలు మీ కళ్ళ ముందు ఉండబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా మీకు సహాయమే చేస్తారు. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీపై తప్పకుండా ఉంటుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి తరుణం వచ్చేసింది. ప్రతి ఒక్కరూ కూడా మీకు సహాయం చేసేందుకే సిద్ధంగా ఉంటూ ఉంటారు. వృత్తి, వ్యాపారం ప్రతి దానిలోనూ కూడా మీరు దేనిలో అడుగు పెడితే దానిలో మీరే పైచేయి అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మీకు సహాయం చేయడానికి ముందుంటారు. అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసిస్తారు. కెరీర్ని మీకు అనుగుణంగా కూడా మార్చుకోబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి సింహరాశి వారు. ఈ రాశి వారికి ఉద్యోగంలో పదోన్నతిని పొందుతారు. కొత్త ప్రాజెక్టు మీ చేతికి వస్తుంది. కుటుంబంలో సామరస్యపూర్వక వాతావరణం ఉంటుంది. ఏ పని తలపెట్టినా సరే లాభాలనే పొందుతారు. ఆ శివుని యొక్క ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదం మీ మీద ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. గౌరవ ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంది. వైవాహిక జీవితం కూడా ఎంతో ఆనందంగా వైభవంగా ఉండబోతుంది. గత కాల కొద్ది కాలంగా ఉన్నటువంటి అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఉద్యోగం కొత్త బాధ్యతలతో విజయం సాధించే సమయం ఉంది. విద్యార్థులు కూడా తమ కెరీర్ కొత్త దిశానిర్దేశనం చేస్తారు. ఆరోగ్యం కూడా మునుపటి కంటే మెరుగ్గానే ఉంటుంది. తెలుపు, పసుపు రంగులు శుభప్రదమైనవి. ఈ రాశి వారు సూర్య భగవాన్ని ఆరాధిస్తూ ఉండండి. అదేవిధంగా ఆదివారం పూట శ్రీ ఆదిత్య హృదయం స్తోత్రాన్ని పఠించుతూ ఉండటం వల్ల IT, banking ఉద్యోగులకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఎన్నో విజయాలు సాధించడానికి అవకాశం అనేది ఉంటూ ఉంటుంది. మీకు అద్భుతమైనట్టుగా ఆనందము, పురోగతి కూడా తప్పకుండా ఉంటూ ఉంటుంది. మీకు ఇది అద్భుతమైనటువంటి కాలంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కొత్త కొత్త ప్రాజెక్టులు మీ చేతికి వస్తాయి. వచ్చిన ప్రతి ప్రాజెక్టు కూడా మీకు విజయాన్ని ఇస్తూ ఉంటుంది. జీవితం ఎంతో ఆనందంగా సాఫీగా సాగిపోయేటటువంటి తరుణం వచ్చేసింది. కన్యారాశి వారు శుక్రగ్రహ సంచారంతో కన్యారాశి వారికి ఎన్నో శుభ ఫలితాలు వస్తాయి. పనిచేసే ప్రదేశం నుంచి ఎన్నో శుభవార్తలు అందుకుంటారు. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. మీరు శుభవార్తలు వింటారు. మునుపటి కంటే ఆర్థిక పరిస్థితి ఎంతో మెరుగ్గా ఉంటుంది. ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. అన్ని పనుల్లోనూ కూడా విజయం మీదే అవుతుంది. ప్రతి పని కూడా మీకు మీ తలరాతని మార్చుతుంది. ఆనందం వెలివిరుస్తుంది. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. ప్రతిరోజు కూడా శ్రీ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి. ఆవుకు రోజు పాలకూర తినిపించండి. ఈ యొక్క మార్పు ఏదైతే ఉందో ఈ యొక్క మార్పు అనేది మీ వ్యాపారానికి చాలా ప్రయోజనాలను ఇస్తూ ఉంటుంది. మీకు కెరీర్ని కూడా అనుకూలంగా మార్చుతుంది. మీ జీవితం రంగులమయం కాబోతోంది. గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. ఆర్థిక పరంగా ఆనందంగా ఉంటారు. మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. గృహ నిర్మాణంలో కూడా ఏదైనా కొత్త పనులు కూడా శంకుస్థాపన చేస్తారు. విద్యార్థులు కూడా పురోగతిని సాధిస్తారు. ఆరోగ్య విషయంలో ఆనందంగా ఉంటారు. మీకు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. మీకు ఇది ఒక మార్పుగా ఉండబోతూ ఉంది. సూర్య భగవాన్ని ఆరాధిస్తూ ఉండండి. అదేవిధంగా వీలున్నప్పుడు నలుగురికి సహాయం చేయడానికి ముందుండండి. రాబోయేటటువంటి కాలం శుక్రగ్రహ సంచారం మీ రాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. ఎన్నో శుభవార్తలు, కుటుంబంలో సంతోషము, ఆనందము, మీ కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి కాలము ఈ విధంగా అన్ని రకాలుగా కూడా మీకు ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.